క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. ఒక పీఠాధిపతుల యొక్క అంగుళీయమును తిరిగి పొందే అద్భుతము ప్రియులారా. కోర్దోవో పట్టణ పీఠాధిపతులు గౌరవనీయులు మహాఘనత వహించిన డాన్ ఇగ్నేషియస్ మార్తిక్స్ ఈ పీఠాధిపతుల యొక్క అంగుళీయము ఎక్కడో పడిపోయింది. అలా పడిపోయినప్పుడు తానుకున్నటువంటి విశ్వాసము, నమ్మకము అంతోని వారే. ఆ అంగుళీయము తాను బిషప్ గారిగా అభిషేకింపబడినప్పుడు పడిపోయినటువంటి అభిషేకింపబడినప్పుడు ఇవ్వబడినటువంటి అంగుళీయము అది ఎప్పుడైతే పడిపోయిందో చాలా మనస్తాపడ్డారు. దానికోసం చాలా చోట్ల వెతికారు. ఎక్కడ వెతికినా ఎక్కడ అడిగినా తనకి దొరకలేదు ప్రియులారా. అటువంటి తరుణంలో పునీత అంతోని వారికి చాలా మొరపెట్టుకున్నారు, ఎన్నో పూజలు సమర్పించారు. కానీ అంతోని వారు ఎటువంటి అద్భుతము కూడా చేయలేదు. ఒకరోజు పెద్దలందరూ కూడా, గొప్ప వాళ్ళందరూ కూడా సమావేశమై ఆ సమావేశంలో బిషప్ గారు అందరూ మాట్లాడుకుంటున్నారు. వారందరి సంభాషణ పునీత అంతోని వారు చేసేటటువంటి అద్భుతాల మీద మళ్ళింది. వాళ్ళు అంటున్నారు, ఈ ప్రపంచమంతా కూడా అంతోని వారి అద్భుతాలే చెప్పుకుంటున్నారు, ఎవరు అడిగినా అద్భుతం చేస్తూనే ఉన్నారు, ఆయన ఎవరికీ కాదనరు. కనుక అటువంటి తరుణములో బిషప్ గారు వింటూ తాను కూడా అంతోని వారి ద్వారా పొందిన అనేక మేలులను వారికి తెలియజేసి వారి మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ వలన ఆయన అంటున్నారు, ఇదిగో ఇప్పుడు మాత్రం ఆయనతో నేను తగ్గు పెట్టుకుంటాను, ఎందుకంటే నేను ఎంత ఎంత అర్థించినా ఎంత చేసినా నేను చాలా ఆయనకు పూజలు చేశాను, నా అంగుళీయము పడిపోయింది, కాబట్టి నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నో ప్రార్థనలు చేశాను, నా అంగుళీయం దొరకలేదు అని ఆయనతో తగులాడాలనుంది అని చెప్తూ ఉన్నారు. అటువంటి తరుణములో అందరూ కూడా ఆలకించుచుండగా అదిగో ఇంకేముంది, వారు మధ్యలో ఉన్నటువంటి బల్ల మీద పైనుంచి ఉంగరం పడింది ప్రియులారా. ఆశ్చర్యపోయారు, అవాక్కైపోయారు. అలా చెప్పడము, ఆ ఉంగరం పైనుంచి పడటం, వాళ్ళందరూ కూడా అంతోని వారిని ఎంతగా ప్రేమించారో, ఎంతగా గౌరవించారో ప్రియులారా, ఆశ్చర్యపోవలసినటువంటి అద్భుతము. క్రీస్తునాథు నామములో మీ అందరికీ శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.